కట్టేసి కట్టేసి ఇక్కడ కూర్చుని వచ్చి మనకు మార్నింగ్ ఈ ధనియాలు జీలకర్ర రసం నీళ్ళు తాగామనుకో మనకి చాలా లోపలంతా మనకి పైత్యం పడుతుంది కదా, పైత్యం అంతా ఉండకుండా ఉంటుంది అనమాట. మా అమ్మమ్మ అయితే ఎప్పటి నుంచో, మా అమ్మ చిన్నప్పుడే నీరసం చేసిందంట. అప్పటి నుంచి మార్నింగ్ లేవగానే ధనియాలు జీలకర్ర రసం నీళ్ళు తాగకుండా అయితే మాత్రం ఏ పని మొదలు పెట్టేది కాదు. ఎక్కడికి వచ్చినా, మా ఇంటికి వచ్చినా సరే ఫస్ట్ మా అమ్మమ్మకి టీ ఇచ్చినా ఇవ్వకపోయినా సరే ధనియాల రసం మాత్రం తప్పకుండా ఇవ్వాలి. మా అమ్మమ్మతో పాటు మేము చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసుకుంటే కాసుకుంటేది అనమాట పొయ్యి మీద. అప్పుడు మా అక్క కూడా అలవాటు చేసేసింది, అప్పుడప్పుడు తాగుతూ ఉండేవాళ్ళు అనమాట. కానీ మా అమ్మమ్మ చిటికెడు అంత పంచదార వేసుకుని తాగేది. కానీ పంచదార లేకుండా ఉత్తి ధనియాల జీలకర్ర రసం తాగితేనే సూపర్గా ఉంటుంది. ఎందుకు ఉదాహరణ, మొన్న మా వారు సండే కొంచెం చికెన్ తిన్నాక హెల్త్ కొంచెం ఖరాబ్ అయ్యి మొత్తం అంతా పైకి తేనిపు వచ్చేసింది అనమాట. మా వారిని ఎప్పుడన్నా తాగమంటే అసలు తాగరు. అలాంటిది మార్నింగే టీ తాగేస్తారు అనమాట, లేవగానే టీ ఇచ్చేయాలి. అలాంటి నేను అప్పటి నుంచి ఏం చేశాను, ఇలా ధనియాల నీళ్ళు నేను కాసుకున్నప్పుడే ఆయనకు కూడా ఇచ్చాను. నాలుగు రోజులు ఇస్తే కొంచెం ఆ ప్రాబ్లం తగ్గిందనమాట. గొంతులోకి రావడం, ఆ పైత్యం కింద రావడం తగ్గింది. అందుకు రోజు ఆయన కూడా ఈ మధ్యలో తాగుతున్నారు. కానీ మార్నింగ్ రోజు ఎలాగా ప్రశాంతంగా కూర్చుండి తాగే అంత ఉండదు నాకు. ఎందుకంటే మార్నింగే బాక్సులు మళ్ళీ ఈరోజు సండే మళ్ళీ హ్యాపీగా మార్నింగ్ లేవగానే ఇలాగా బ్రష్ చేసుకుని పని ఇల్లు తుడిచేసుకున్న తర్వాత ఇలా మార్నింగే జీలకర్ర ధనియాల రసం ప్రశాంతంగా కూర్చుని తాగుతున్నాను ఈరోజు. ఈ అలవాటు చాలామందికి ఉంటుంది తాగడం మార్నింగే. కానీ అలవాటు లేని వాళ్ళు కూడా అలవాటు చేసుకోండి, చాలా బాగుంటుంది. లోపలంతా మనకి మార్నింగే బ్రష్ చేసుకున్నప్పుడు పైత్యం గట్రా ఏం ఉండదు అనమాట. ఇలా ధనియాలు జీలకర్ర రసం తాగుతారు. కొంతమంది నిమ్మరసం పిండుకొని తాగుతారు ఇష్టపడిన వాళ్ళు. నాకైతే నిమ్మరసం పిండుకొని తాగాలనిపించదు, నేను ఇలాగే తాగుతూ ఉంటాను. ఒక్కొక్కసారి స్కిప్ చేసేస్తాను కానీ ఒక్కొక్కసారి తప్పకుండా అయితే తాగుతాను. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.